Hi friends, welcome back to my channel. So ఇవాళ వెయిట్ వచ్చేసి 75.35 గ్రామ్స్ అండి. సో నిన్నటి వెయిటే ఉన్నాను, అసలు కాన్స్టెంట్గా వెయిట్ అలాగే ఉంది. 2 డేస్ నుంచి ఇదే వస్తుందండి. సో నేను ఫుడ్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో యాజ్ యూజువల్గా నేను మజ్జిగలో మెంతులు తీసుకుంటాను. సో నిన్న మర్చిపోయాను నేను, అందుకని మెంతులు ఒక స్పూన్ తీసుకొని మరగబెట్టేసుకున్నాను. సో ఆ వాటర్ మార్నింగ్ తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి మెంతి కూర, పాలకూర యాడ్ చేశాను. సో రెండు మిక్సీ పట్టేశాను. తర్వాత ఒక యాపిల్ మాత్రం కంపల్సరీ డైలీ తీసుకుంటున్నాను. సో అది బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నాను. సో నేను చాలా వెయిట్ లాస్ అయ్యానండి, నాకు చాలా తెలుస్తుంది నాకే.
సో చాలామంది అడుగుతున్నారు పీరియడ్స్లో మనకు వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతున్నాము, మరి దానికి ఎలా కంట్రోల్ చేయాలి కానీ. సో యాక్చువల్గా మనకు పీరియడ్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము ఎక్కువగా ఫుడ్ తినేస్తాం. సో బ్లడ్ ఆల్రెడీ లాస్ అవుతుంది, ఆకలి అవుతూ ఉంటుంది. సో ఆకలి అయిన టైంకి ఎక్కువగా తినేయడం వల్ల వెయిట్ గెయిన్ అవుతాం, కానీ అసలు పీరియడ్స్లో వెయిట్ గెయిన్ అసలు అవ్వం. నార్మల్గా అయితే మనం తినే ఫుడ్ వల్లనే అవుతాం. సో ఆ టైంలో మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆకుకూరలతో చేసిన జ్యూస్ అయితే కొంచెము మనకి ఎనర్జీ ఉంటుంది. సో బ్లడ్ పోయినా కూడా మనకు కొంచెం ఎనర్జీగా ఉంటాం. సో యాపిల్ ఎందుకు తీసుకుంటున్నానంటే డైజెషన్ కూడా మంచిగా మనకు అవ్వాలి కదా, అందుకని నేను డబల్ తీసుకుంటున్నాను. జనరల్గా అయితే నేను ఒక జ్యూసే తీసుకుంటాను, లైక్ ఏబీసీ జ్యూస్ కానీ, ఏ బీట్రూట్ బదులు క్యారెట్ వేయడం, క్యారెట్ బదులు ఇంకేదైనా వేయడం అలా చేస్తాను. కానీ ఈ టైంలో పీరియడ్స్ టైంలో మాత్రం ఖచ్చితంగా మనము ఆకుకూరల జ్యూసే తీసుకోవాలి. సో ఇందులో వచ్చేసి నేను పాలకూర, మెంతికూర యాడ్ చేశాను. సో పాలకూర మెంతికూరని ఎందుకు తీసుకున్నానంటే అవి బాగా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మనకు మెంతికూర వల్ల వెయిట్ లాస్ బాగా అవుతాం. సో అందుకోసమని తీసుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడం వల్ల వీక్ కూడా అవుతాం. సో ఆ వీక్నెస్ అనేది రావద్దు అన్నట్టుగా నేను ఇవి రెండు ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇది ఒక అమ్మాయి అడిగింది నన్ను, అక్క పీరియడ్స్ టైంలో నేను వెయిట్ గెయిన్ ఎక్కువగా అవుతున్నాను, దీన్ని కంట్రోల్ చేయడం ఎలా అని. ఏం లేదమ్మా, పీరియడ్స్ టైంలో నువ్వు ఆకుకూర జ్యూస్ ఎక్కువ తీసుకోవడం లేదా క్యారెట్ జ్యూసు, బీట్రూట్ అయితే తీసుకోవద్దు. బీట్రూట్ ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లడ్ లాస్ ఇంకా ఎక్కువ అవుతాము. ఆఫ్టర్ పీరియడ్స్ మనం తీసుకోవచ్చు బీట్రూట్ జ్యూస్. సో నా ప్రిఫరెన్స్ వచ్చేసి ఇది అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అక్క ఇంకోటి ఫుడ్ రెసిపీస్లో మీరు రైస్ తీసుకోండి మధ్యాహ్నం అని. నేను రైస్ ఖచ్చితంగా తీసుకుంటాను, ఎందుకంటే నాకు రైస్ ఇష్టం. నా టార్గెట్ ఏంటంటే 65 కేజెస్ అయ్యాక నేను రైస్ స్టార్ట్ చేసి ఆ వెయిట్ని అలాగే మెయింటైన్ చేయాలనేది నా గోల్ అండి. సో నేను 65 నా టార్గెట్, ఇప్పుడు నేను 75 ఉన్నాను. సో ఇంకా 10 కేజీలు తగ్గాలి. సో తగ్గినాక రైస్ రెసిపీస్ పెడతాను ఖచ్చితంగా. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇది స్టార్ట్ చేసి 15 డేస్ అవుతుంది. సో ఈ 15 డేస్లో ఒక డే మాత్రం ఖచ్చితంగా జ్యూస్ ఫాస్టింగ్ చేయాలనుకుంటున్నాను. సో జ్యూస్ ఫాస్టింగ్లో కూడా ఓన్లీ వెజిటేబుల్సే యూస్ చేద్దాం అనుకుంటున్నాను నేను. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఇప్పటికైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాలకూర మెంతికూర జ్యూస్ విత్ ఒక యాపిల్.
ఇదైతే దరిద్రంగా ఉంటుంది కానీ తప్పదు. ఇంకొకటి ఏంటంటే నేను ఒక అల్లం ముక్క యాడ్ చేశాను, ఎందుకంటే మొత్తం ఆ పచ్చదనము మనం తాగలేం కదా. అల్లం వేయడం వల్ల కొంచెం కారం కారం అనిపించి త్వరగా వెళ్ళిపోతుంది. మనం weight loss అవుతున్నామంటే ఒక 2 నిమిషాలు అండి తాగేయడమే, మనకు తప్పదు. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. సో నేను అందుకే మీ ముందు తాగి చూపిస్తున్నాను. <laughs> చాలామంది అంటున్నారు అక్క మీరు మొత్తం తాగట్లేదు, అసలు అది టేస్ట్ లేదు అని అంటే, టేస్ట్ లేనిదే కదా మనం తాగాలి, అప్పుడే కదా weight loss అవుతాం మనం. సో ఇందులో యాడ్ చేయాలనుకుంటే కొద్దిగా హనీ యాడ్ చేయొచ్చు. సో నేను హనీ కూడా యాడ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను త్వరగా weight loss అవ్వాలనుకుంటున్నా, అది కూడా హెల్తీగా అవ్వాలనుకుంటున్నాను. నేను ఎక్సర్సైజ్ కూడా ఏది చేయట్లేదు, ఎందుకంటే నాకు అసలు సూట్ అవ్వవు. సరే ఇప్పుడు ఒక 1 వీక్లో నేను ఎక్సర్సైజ్ చేసి తొందరగా weight loss అయ్యి తర్వాత చేయకపోతే ఇంకా డబల్ అవుతాను. సో ఎందుకు ఆ ప్రాబ్లం, అందుకనే నేను ఎక్సర్సైజ్ చేయట్లేదు. స్పీడ్గా weight loss అవ్వాలనుకుంటున్నాను. అది కూడా నా ఫుడ్ రెసిపీస్తోనే నేను weight loss అవ్వాలని, ఎందుకంటే డాక్టర్ వెనీలా రెసిపీస్ నేను ఎక్కువగా యూస్ చేస్తాను. ఎందుకంటే ఆ మేడం చెప్పే ట్రిక్స్, ఆ మేడం చెప్పే ఐడియాస్ వల్లనే నేను చాలా weight loss అయ్యాను. ఇప్పటికీ 10 kgs అయ్యాను నేను. సో ఇంకా 10 kgs అవుతే నా టార్గెట్ నేను రీచ్ అవుతాను. సో ఈ 45 డేస్లోనే ఇవన్నీ చేయాలనుకుంటున్నాను నేను. సో మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా అవసరము. మీకు కూడా ఏమన్నా అక్క ఇది తింటే weight loss అవుతాం ఏదన్నా అవుతుంది అంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది కారంగా తాగినప్పుడు స్వీట్గా ఉండడానికి యాపిల్. నేను ఒక జ్యూస్ విషయంలోనే కాంప్రమైజ్ అవుతున్నానండి, ఫుడ్ విషయంలో అసలు అవ్వట్లేదు. మధ్యాహ్నం లంచ్ మాత్రం మంచిగా తీసుకుంటున్నాను, కానీ లంచ్లో మాత్రం గోధుమ రవ్వ తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు రైస్ వద్దని నేను డిసైడ్ అయిపోయాను. కానీ పర్మనెంట్ కాదు, నేను సర్టన్ వెయిట్ వచ్చినాక మళ్ళీ రైస్ తీసుకొని ఫుడ్ మెయింటెనెన్స్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా ఏజ్ ఓవర్ వెయిట్ ఉండిపోయాను నేను. సో 85 నుంచి ఇప్పుడు 75కి వచ్చాను. ఇంకా 10 kgs తగ్గాలి. తగ్గినాక అప్పుడు రైస్తోని రైస్ విత్ చికెన్ మటన్ అన్నీ మెయింటైన్ చేస్తూ weight loss అయిపోతాను అప్పుడు. సో ఇది నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మా స్వామి మాల వేసుకున్నాడు. సో మాల వేసుకున్నప్పుడు చికెన్ మటన్ లేదు కాబట్టి కొంచెం త్వరగా weight loss అవ్వచ్చు. సో చికెన్ మటన్ తింటూ కూడా weight loss ఎలా అవ్వాలనేది నేను ఆఫ్టర్ 65 kgsకి వచ్చాక మీ డౌట్స్ కన్నిటికీ సమాధానం ఖచ్చితంగా చెప్తాను నేను.
ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క ఈవినింగ్ స్నాక్స్లో మరి ఏం తీసుకుంటున్నామని. మ్యాక్సిమం స్నాక్స్ అవాయిడ్ చేస్తానండి. ఒకవేళ ఆకలేస్తే ఆరెంజ్ జ్యూస్ లేదా ఫ్రూట్, ఒక యాపిల్ అలా తీసుకుంటాను, లేదా పియర్స్ ఫ్రూట్ అలా తీసుకుంటాను. సో మ్యాక్సిమం గమనిస్తున్నారో లేదో, నా రెసిపీస్ కానీ నా డైట్ ప్లానింగ్ కానీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. ఏమాత్రం ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా చేసుకునే ఆప్షన్ నేను చెప్తున్నాను. మీ దగ్గర పాలకూర లేదు, ఇంకా ఏదన్నా కూర ఉంది, ఎగ్జాంపుల్ తీసుకుందాం, తోటకూర ఉంది. సో తోటకూర మెంతికూర యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగేసేయడమే. ఎందుకంటే ఏది ఆకుకూరలలో ఏ ఫ్లేవర్ అయినా కూడా మనకు వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది కదా. యాపిల్ ఒకటే నేను చెప్తుంది, కొంచెం ఖరీదైన ఫుడ్లో యాపిల్ ఒకటి. సో యాపిల్ కూడా మనం కొనలేని పొజిషన్ ఎవరైనా ఉంటే జామకాయ తీసుకోవచ్చు, ఎందుకంటే జామకాయలో ఉన్న ఫ్లేవరే మనకి యాపిల్లో ఉంటుంది.
సో లంచ్లోకి వచ్చేసి అయితే గోధుమ రవ్వ, పాలకూర పప్పు, 2 క్యారెట్లు తీసుకున్నానండి. సో మీకు అందరికీ తెలుసు, నేను లంచ్లో రైస్ తీసుకోవట్లేదు, గోధుమ రవ్వనే తీసుకుంటున్నాను. గోధుమ రవ్వ కూడా హెవీగా మంచిగా తింటున్నానండి. సో ఆఫ్టర్నూన్ మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు, ఎంత తినాలో అంత తినాలనుకున్నాను. కానీ క్యారెట్ కానీ లైక్ కీరా కానీ యూస్ చేస్తున్నాను నేను, ఇంకా మిగిలిన ఏది యూజ్ చేయట్లేదు. సో 2 కర్రీస్. సో ఇవాళ 2 కర్రీస్లో ఒక పాలకూర చేశాను కాబట్టి మజ్జిగ తీసుకున్నాను. రైస్ తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నాను పెరుగుతో. సో ఇలా తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతామండి. ఎవరు ఆపుతారు మనం వెయిట్ తగ్గడానికి? ఎవ్వరు మనకు అడ్డం రారు. సో మనం తినే ఫుడ్లోనే మన వెయిట్ లాస్ ఉంటుంది. సో చాలామంది అసలు తినకుండా నేను డైట్ చేస్తున్నాను అన్నా కూడా వెయిట్ గెయిన్ ఎక్కువగా అవుతాం, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది, దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్. సో ఇంకొకటి ఏంటంటే ఆఫ్టర్నూన్లో మీరు కొద్దిగా రైస్ తీసుకున్నా కూడా మనము క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేకపోతే కీరా కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం తిన్న ఫుడ్ తొందరగా డైజెస్ట్ అవ్వాలంటే ఇవి బాగా యూస్ అవుతాయి ఈ వెజిటేబుల్స్ మనకి. ఇంకా నేను డైలీ పప్పు తీసుకుంటున్నాను, పప్పు కానీ సాంబార్ కానీ తీసుకుంటున్నాను. సో డే ఆఫ్టర్ డే నేను లేడీస్ ఫింగర్ తీసుకుంటున్నాను. సో ఈ రకంగా తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతామండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, అక్క ఈ రెసిపీస్ ట్రై చేయండి అని మీకు ఏదైనా అన్నా, తొందరగా వెయిట్ లాస్ అవుతున్నాం అక్క దీన్ని తినడం వల్ల అని మీకు ఏమైనా అనిపించినా కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్. Thank you.